Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. నటసింహం బాలకృష్ణ హీరోగా ఊరమాస్ బోయపాటి శ్రీను తెరకెక్కించిన సినిమా అఖండ. ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. అఖండ మూవీలో బాలయ్య చేసినట్టుగానే ఓదెలా 2లో తమన్నా చేసిందని టాక్ వినిపిస్తోంది. బాలయ్యకు కలిసొచ్చినట్టే తమన్నాకు కూడా కలిసొస్తుందా అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ బాలయ్య అఖండ, తమన్నా ఓదెలా 2కు సంబంధం ఏంటి? Let's watch. Balayya అఖండ సినిమాలో అఘోర గెటప్ లో కనిపించారు. ఈ క్యారెక్టర్ ను బోయపాటి కొత్తగా డిజైన్ చేయడం, ఒరిజినల్ గెటప్ తోనే బాలయ్యను చూపించడం ఆడియన్స్ కి బాగా నచ్చింది. ఆ సినిమా ఎంతటి విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కథానాయిక తమన్నా కూడా అఘోరా గెటప్ లో కనిపిస్తుంది. అదే ఓదెలా 2. ఈ చిత్రానికి అశోక్ తేజ డైరెక్టర్ అయితే టాలెంట్ డైరెక్టర్ సంపత్ నంది నిర్మాత. ఈ సినిమా టీజర్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఓదెలా 2 పై మరింత క్రేజ్ పెరిగింది. ట్రైలర్ ను ముంబైలో రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ అయితే వేరే లెవెల్లో ఉంది. అయితే బాలయ్యకు అఘోరా గెటప్ ను ఎలా డిజైన్ చేశారో స్టడీ చేశారట సంపత్ నంది. ఆ క్యారెక్టర్ స్ఫూర్తితోనే ఎలాంటి హంగులు లేకుండా ఒరిజినల్ గెటప్ తోనే తమన్నా అఘోరా గెటప్ ను కూడా డిజైన్ చేశారట సంపత్ నంది. ఈ మూవీ గ్లిమ్స్ కు అనూహ్య స్పందన రావడంతో భారీగా క్రేజ్ ఏర్పడింది. రిలీజ్ కు ముందే భారీగా లాభాలు తీసుకువచ్చింది. అయితే కాంపిటీషన్ పరంగా చూసుకుంటే ఓదెలా 2కి మరుసటి రోజు కళ్యాణ్ రామ్, అర్జున్ సన్ ఆఫ్ వైజయంతితో పాటు ప్రియదర్శి సారంగపాణి జాతకం వస్తున్నాయి. అయితే మూడు దేనికవే సంబంధం లేని జోనర్లు కావడం వల్ల టాక్ పాజిటివ్ గానే ఉంటే చాలు జనాలు వస్తారు. మరి ఓదెలా 2 ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి.